హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ చాలా సింపుల్గా కర్రీస్తో అస్సలు పని లేకుండా ఈ మసాలాతో ఓసారి చారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ముద్ద వదిలితే ఒట్టండి, అంత మంచి రుచితో ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మసాలా చారు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. రెసిపీ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. బాగా పండిన టమోటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. 2 జీడిపప్పు యాడ్ చేసుకోండి. ఒక 10 వరకు వెల్లుల్లి యాడ్ చేసుకోండి. పొట్టు ఏమీ వలవనవసరం లేదండి, డైరెక్ట్గా అలా యాడ్ చేసేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక 2 టైమ్స్ వరకు శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుతో ఈ రసం ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు చింతపండు పులుపుని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 4 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి, అప్పుడే చారు అనేది మంచి రుచిగా ఉంటాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు చక్కగా వేపుకోవాలండి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేయాలండి, అప్పటి వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. కొద్దిగా కసూరి మేతి నలిపి యాడ్ చేసుకోండి. ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా ఈ మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తరువాత మనం ముందుగా చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదండి, ఆ రసం కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. మీకు వాటర్ అనేది చింతపండు పులుపును పట్టి యాడ్ చేసుకోండి. చక్కగా ఒక్కసారి మొత్తం చారుని ఒక్కసారి గరిటెతో మిక్స్ చేసుకొని పైన బురుగు వచ్చే వరకు ఇలా మరిగించుకోవాలండి. చూడండి, ఎంతో రుచికరమైన చారు రెడీ అయిపోయాయి. ఈ చారుని ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు విడిచిపెట్టలేమండి, అంత మంచి రుచిగా ఉంటాయండి. నిజం చెప్తున్నానండి, ఖచ్చితంగా ఈ చారు అయితే మీరందరూ ప్రిపేర్ చేసుకోండి, భలే రుచిగా ఉంటాయండి. మరి ఈ మసాలా చారు మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఈ టేస్ట్ నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ఏ రెసిపీ అయినా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Have a nice day.